సువార్తను మాకు తెలిపింది. మమ్మను విడచి మమ్మను మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. స్తుతి గానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే, రక్షణ ఆనందమే, స్తోత్రార్పణే వారాజుకే ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. సువార్తను మాకు తెలిపింది. బెత్లెహేములో సందడి, మన భోజనాల సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, మరుసుమల్లిలో సందడి, ఆకాశములో సందడి,
చుక్కలలో సందడి, ఆకాశంలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వేలోలనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేలోలనా, వందనం యేసయ్యా, గనుడవు నీవయ్యా. అందరం కలిసి పాడదాం, అందరం చెప్దాం దేవునికి. ధనం యేసయ్యా, గనుడవు నీవయ్యా, గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం?
తంగబెట్టి గారు కూడా రావాలండి. గిఫ్ట్లు అన్నీ ఉన్నాయి.
ఎన్నెన్నో నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా, ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయ్యా. ఈ కాట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా, నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీ విశ్వాసము నిండు ధైర్యము, నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, గనుడవు నీవయ్యా వందనం. అందరూ వందనం చెప్పండి. ఘనుడవు నీవయ్యా వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
మధ్య సహోదరులు చిలకా జాన్సన్.
నీ కృపలో కాపాడావు, దయగల దేవుడవు, నీ దయ మాపై చూపావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు, దయగల దేవుడవు, నీ దయ మాపై చూపావు. గడచిన కాలమంతా నీవిచ్చిన బహుమానమే, నేనున్నా ఈ క్షణం కేవలం నీ కృపే. యేసు నా వెంటే ఉన్నావు, యేసు నాకు తోడై ఉన్నావు. కేవలం నీ కృపే యేసు నా వెంటే ఉన్నావు, యేసు నాకు తోడై ఉన్నావు, యేసు నా వెంటే ఉన్నావు, యేసు నాకు తోడై ఉన్నావు.
కొన్ని బైబిల్ ఎవరి దగ్గర ఉంటుందా? ఎవరి దగ్గర ఉందా? ఈరోజు బైబిల్తో పని లేదుగా మనకి. గుడ్. అమ్మా ఇంటి దగ్గర వచ్చారు, భద్రపరిచారు. పండుగలు అయిపోయినాయి కదా, మళ్ళీ ఆదివారం వరకు దాన్ని రాయాలి మన బైబిల్ని. లూకా సువార్త నుండి నేనే రెండు మూడు వచనాలు చదువుతాను. చదివి నాలుగు నిమిషాలు మాట్లాడి ఐదు నిమిషాల్లో ప్రార్థన చేస్తాను. పదమూడవ అధ్యాయం, లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో ఆరో వచనం నుండి తొమ్మిది వరకు నేను చదువుతాను.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండు వెదకవచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినది సరి, లేని యెడల నరికి వేయించదమని అతనితో చెప్పెను. ఇది క్రీస్తు.
Thank you అండి. వాక్యం చదివించిన రమేష్ బ్రదర్ గారికి వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రాముఖ్యంగా మరి చాలా సంతోషం, మరి మరుసుమల్లి సంఘం, మరి మాలపల్లి ప్రతి కుటుంబం ఇలాగా మరి ఐక్యత కలిగి సహవాసం కలిగి ఈ వనభోజనాల్లోని చక్కగా సహవాసం అని మరి జరిగించుకోవడం అనేటువంటిది చాలా కాలం నుండి మరి ఆచరిస్తున్నారని విన్నాను. మరి సంఘ పెద్ద గారు సాల్మన్ గారు చెప్పారు నాకు ఆ విషయం. అలాగే గ్రామ పెద్దలు, అలాగే మరి ప్రస్తుతం ఈ యొక్క సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి వసుంధర మాస్టర్ గారు, అలాగే వేదిక దైవ సేవకులు భాస్కర్ గారు, అలాగే రమేష్ గారు, అటు సంఘ పెద్ద గారు, మరి అందరికి కూడా మరి ప్రేమపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. నన్ను కూడా ఆహ్వానించి ఈ వనభోజనాల సంతోషంలో మరి పాల్గొనడానికి మరి ఆహ్వానించారు. మీ అందరికి కూడా, గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా happy new year to you all. అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మైలవరం ఉండేటువంటి సంఘాల నుండి అలాగే మా కుటుంబం నుండి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. Happy new year to you all మరొకసారి. మరి ఎక్కడ కూడా ఇలాంటి ఐక్యతగా ఫెలోషిప్ వనభోజనాలుగా ఏర్పాటు చేసుకుని మరి అందరూ కూడా కలిసి కుటుంబాలుగా సంతోషించడం అనేది నేనైతే గమనించలేదు, ఇప్పుడు కూడా లేదు ఎక్కడ కూడా. మరి ఈ సంఘంలో ఎలా ఉద్భవించిందో సుందర మాస్టర్ గారు పరిచయం చెప్పారు. ఆనాటి నుండి కూడా మరి ఈనాటి వరకు క్రమం తప్పకుండా జనవరి నెల రెండవ తారీఖున కలుసుకోవటం చాలా గొప్ప అదొక ఆనందం అన్నమాట. మరి మా అన్ని చర్చిలకి అన్ని ఊర్లకి క్రిస్మస్ పండుగ అలాగే న్యూ ఇయర్ పండుగ ఉంటుంది. కానీ మరుసుమల్లికి మూడు పండుగలు, క్రిస్మస్ పండుగ, న్యూ ఇయర్ పండుగ, మళ్ళీ వనభోజనంలో ఒక పండుగ, మూడు పండుగలు. ఆ మూడు పండుగలకు కూడా మరి మూడు కదా వెరైటీస్ ఉండాలి కదా. క్రిస్మస్ కి బట్టలు, న్యూ ఇయర్ కి బట్టలు, మళ్ళీ ఈ రోజు కూడా ఈ రోజు కూడా బట్టలే. నిన్నటి వాళ్ళు లేరు కదా ఎవరో కూడా, చూశాను అందరూ కూడా ఒకరు మించి ఒకరు, ఒకరు మించి ఒకరు చక్కగా అదొక ఆనందం మనకి. అది దేవుని యొక్క కృప. ఇలాగా ఐక్యతగా ఉన్నప్పుడు ఎంతో బలంగా ఉంటాం మనం. ఐక్యతగా ఉంటే, విడిపోతే బలహీనం అయిపోతాం. కాబట్టి ఇలాగా రాబోతున్న దినాల్లో కూడా ఇంకా మెండుగా ఐక్యతగా ఉండి ఎంతో సంతోషించాలని ఆనందించాలని కోరుతా ఉన్నాను. ఇదంతా కూడా మనకు దేవుని నుండి మాత్రమే. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలంత మనోహరం, అది ఒక ఆశ్చర్యమే.
కదా. కళ్ళ మనసులో మా మాటలు కలవాలి, తలంపులు కలవాలి, ఆలోచనలు కలవాలి. ఇదంతా కూడా ఒక రాత్రి రాత్రి ఇది ఏర్పాటు అయ్యేది కాదు. మరి పెద్దల యొక్క ప్రయాస ఎంతో ఉండి ఉంటది ఇంత ఐక్యత నడవాలంటే. సరే, ఏదేమైనా కానీ ఒక అలవాటు ప్రకారంగా నడుస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ. నాకు ఏం గుర్తొచ్చిందంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు కాలంలో ఆయన సముద్రపు ఒడ్డున, అలాగే ఆ అరణ్యంలో ఒక పచ్చికలో కూర్చొని దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉంటారు. పచ్చికలో కూర్చొని దేవుని వాక్యాన్ని అందించేటప్పుడు ఇలాగ ఆలు ఆరు బయట బయట తోటల్లో, పచ్చికల్లో, లేదా కొండ దిగువన బోధిస్తూ ఉన్నారట. ఆయన దగ్గరికి వెళ్ళేవారు ఎలాంటి వారు వెళ్ళేవారట? వాక్యాన్ని వినాలని కొంతమంది వెళ్ళేవారట, వాక్యాన్ని వినాలని. కొంతమంది మా చుట్టాలు కూడా వాక్యం వినటానికి వెళ్ళారని చెప్పి వాళ్ళతో పాటుగా వీళ్ళు కూడా వెళ్ళేవాళ్ళు ఆ ఊరోళ్ళు. అంటే వాళ్ళకి చుట్టాలు దూరం వచ్చారు, వాళ్ళు ఆ ఊరోళ్ళు కాబట్టి భోజనాలు కూడా తీసుకుని వెళ్ళేవారట. మూడో వాళ్ళు అనారోగ్యంగా ఉన్నప్పుడు ఏ జ్వరంతోనో లేక కుష్ఠరోగంతోనో లేక ఇది దీంతో దాంతో బాధపడుతున్నప్పుడు వాళ్ళు కూడా బాగోవాలని స్వస్థ కొరకు వెళ్ళేవారట. తర్వాత అడుగుతాను, ఎంతమంది ఎందుకు వెళ్ళారు చెప్ చెప్పాలి మీరు, మరి వింటున్నారు లేదో. తర్వాత ఇంకొక గ్రూప్ ఉంటుందంట, యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడితే ఆయనలో తప్పేదని దొరుకుద్దేమో విమర్శిద్దామని వెళ్ళేవారట. కదండి, అర్థమవుతుందా? ఇలాగ నాలుగైదు రకాల ప్రజలు అక్కడికి వెళ్ళి కూర్చునేవాళ్ళు కాబట్టి జనసందోహము చుట్టూ కూడా యథార్థంగా ఉండేటువంటిదట. ఒకరోజు కేవలము ఆ దేవుని యొక్క వాక్యాన్ని వినాలని ఆశ కలిగి వచ్చిన వారు అలా ఉండిపోయి రోజంతా కూడా దేవుని వాక్యం వింటా ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి. రోజంతా కూడా దేవుని వాక్యం వింటానే ఉంటే వాళ్ళకి ఆకలేసింది. యేసు ప్రభుల వారు కనికరపడ్డారు వాళ్ళ మీద. వాళ్ళు మూడు వేల మంది పైన ఉన్నారని లేఖనం సెలవిస్తా ఉంది. మూడు వేల మంది పైన ఉన్నటువంటి వారికి ఆహారం లేదు, ఆకలితో ఉన్నారు, దేవుని వాక్యాన్ని వింటానే ఉన్నారు. ఇందాక చెప్పాను ముందుగా, దేవుని వాక్యాన్ని వినటానికి వచ్చారు దూర ప్రాంతం వాళ్ళు. ఆ ఊరోళ్ళు వీళ్ళకి భోజనము ఆ సదుపాయాలు చేయడానికి బంధువులు అయిన వారు దగ్గర తెచ్చుకున్నారు, బంధువులు వాళ్ళ పెట్టడానికి. ఈ లోపుగా మనలాగానే చుట్టాలు వచ్చారు, వెళ్ళిపోతుంటే ఇంటి వాళ్ళు పంపడానికి బయటకు వెళ్తా ఉన్నారు. అలాగే చుట్టాలు కొంతమంది వెళ్తున్నారు పని మీద, ఆ తల్లిదండ్రులు బయటకు వెళ్ళారు, పిల్లల దగ్గర ఆ బాక్సులు పెట్టి, ఏ బాక్సులు తెచ్చుకున్నటువంటి ఆహారం కదా. ఈరోజు మనం కూడా బాక్సులు ఉన్నాయి, మిగిలితే తీసుకెళ్తారు, లేకపోతే కడిగేసి భద్రపరుస్తారు. అలా తల్లిదండ్రులు బయటకు వెళ్ళారు పంపాలని బంధువుల్ని పిల్లవాడి దగ్గర బాక్స్ పెట్టి వెళ్ళారు. దానిలో రొట్టెలు చేపలు ఉన్నాయి. ఈ లోపుగా యేసుక్రీస్తు ప్రభు వారు పిలిచాడు శిష్యుల్ని, అంటున్నారా? శిష్యులు పిలిచి, ఇదిగో వీళ్ళు కాపర్లేని గొర్రెవలే ఉన్నారు, వీరికి ఆకలి వస్తుంది, ఇలాగే పంపితే దారిలో పడిపోతారు బలహీనులయ్యి, కాబట్టి మీరేం చేస్తారంటే దగ్గరికి వెళ్ళి ఏదైనా ఆహారం కొనుక్కుని తీసుకురండి అంటే శిష్యులు అంటారు, ఏమన్నారు, మా దగ్గర ఏమీ లేదు, వాళ్ళు పంపండి, వాళ్ళే వెళ్తారు, వాళ్ళే తెచ్చుకుంటారు అన్నారు కదా. అదే కదా జరుగుతుంది అక్కడ సువార్తలో ఉంటుందన్నమాట. అది వెంటనే ఆ చిన్నపిల్లవాడి దగ్గర బాక్స్ ఉంది కదా, ఉందా చిన్నపిల్లవాడి దగ్గర బాక్స్ ఉంది చెప్పే ఇందాక, ఆ బాక్స్ తెరిచి చూశాడు చిన్నపిల్లవాడు, దానిలో ఏమున్నాయి? ఏమన్నా ఐదు రొట్టెలు, ఆ వెరీ గుడ్. వాళ్ళ అమ్మ నాన్న బయటకు వెళ్ళారు, గబగబా ప్రభు దగ్గరికి తీసుకొచ్చాడు కదా, అవునా కదా? ప్రభు దగ్గర తీసుకొచ్చాయా, ఏసయ్యా మరి నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి, ఏడు ఐదు చేపలు రెండు రొట్టెలు మాత్రం, రొట్టెలు ఎక్కువ, ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే మిగిలాయి, మా చుట్టాలు తినగా మేము తినగా మా బంధువులు తినగా అందరూ తినగా ఇవి మిగిలాయి కాబట్టి ఇవి ఉన్నాయని తీసుకొచ్చి, అప్పుడు ఆయన వాటిని పట్టుకొని ఆకాశం వైపు చూసి కృతజ్ఞత తెలియపరిచి, మీ వాళ్ళందరినీ కూడా పంక్తులుగా కూర్చోమానండి, లైన్గా మూడు వేల మంది అని, యాభై ఐదు మంది కూర్చోమానండి, వడ్డించండి అంటే వడ్డించారు కదా. వడ్డించగా ఎన్ని మిగిలినాయి? ఎన్ని గంపలు మిగిలాయి? పన్నెండు గంపలు మిగిలాయి. దేవుని స్తోత్రం. అంటే విస్తారమైనటువంటి ఆహారాన్ని అక్కడ ఆ రోజు ఆకలి వేసిన వారికి ఆ చిన్న బిడ్డ ద్వారా దేవుని కృప చొప్పున జరగటం అనేటువంటిది నాకు మరి జ్ఞాపకం వచ్చింది కదా. అక్కడ కూడా జరిగినటువంటి సందర్భము, ఇక్కడ కూడా జరుగుతున్న సందర్భము, మనం కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందడానికి ఇది ఒక మార్గమే. సహవాసములో కార్యాలు జరుగుతాయి, సహవాసములో దేవుని నడిపింపు ఉంటుంది. సహవాసంలో ఉన్నప్పుడు దేవునికి ఎంత మాత్రం కూడా దూరంగా ఉండకుండా ఉంటాం. ఆ పిల్లవాడు ఇచ్చింది ఐదు రొట్టెలు రెండు చేపలు, ఇంటికి తీసుకెళ్ళిపోమన్నారట. మిగిలిన పన్నెండు గంపలు ఇంటికి తీసుకెళ్ళిపోయారు. సాయంత్రానికి వాళ్ళ అమ్మ నాన్న ఆశ్చర్యపోయారట. ఆహారం వచ్చింది ఏంటి అంటే పన్నెండు గంపల్లో శిష్యులు మోసుకుని వెళ్ళి ఆ పిల్లవాడి ఇంటి దగ్గర పెట్టారంట. చూసారా, పిల్లవాడి మనసు దేవునికి ఇవ్వాలి అని ఆలోచన ఉన్నప్పుడు ఇంటికి ఎంత సమృద్ధి వెళ్ళిందో. నీవైనా నేనైనా అవే ఇవ్వాల్సిన లేదు, కానీ దేవుని కొరకు ఈ నూతన సంవత్సరంలో ఏదైనా ఒక మార్పు అనేటువంటిది కలగాలి. మరి మూడు పండుగలు అయినట్టు మనకి మరుసుమల్లి సంఘంలో సెమీ క్రిస్మస్ తో నాలుగు పండుగలు అయినట్టుగా లెక్క. ఇన్ని పండుగలు అయిపోయాయి, వెళ్ళాయి, ఖర్చు పెట్టుకున్నాం చాలా, ఏంటి ప్రయోజనం అనేది కూడా మనము ఆలోచన చేయాలి. వెనుతిరిగి చూస్తే లెక్కలేస్తే చాలా వేల రూపాయలు ఖర్చు, చాలా వేలాది రూపాయలు ఖర్చు పెట్టాం ప్రతి ఇంట్లో వాళ్ళం కూడా కదా.
బాయ్ రాయలా
ఏంటి దానివల్ల ప్రయోజనం అంటే కదా, ఇవన్నీ కూడా సంతోషమే, ఆనందమే.
ఇప్పుడా తర్వాత? ఇప్పుడా తర్వాత?
మరొక ప్రశ్న యేసయ్య నిన్ను నన్ను కూడా ఈ సమయాన అడుగుతా ఉన్నాడు.
ఆ? అదే అడుగుదామని.
యేసయ్య ఏమడుగుతున్నాడు తెలుసా?
ఇద్దామని గారు తెచ్చింది, ఇద్దామని గారు తెచ్చింది, అడుగుదామని.
ఇవాళ చదివాం కదా, ఇక్కడ వాక్యం చదివాం కదా, ఏం చదివాము?
మీ ఇష్టమైతే ఇద్దాం, లేకపోతే లేదు.
అంజూరపు చెట్టు దాని గురించి చదివాం. యేసుక్రీస్తు ప్రభువారు అన్నాడు కదా, అక్కడ దానిలో మనము గ్రహించాల్సినటువంటిది ఈ సంవత్సరమైనా ఫలిస్తావా?
తర్వాత
ఏంటమ్మా చెప్పండి, ఈ సంవత్సరమైనా ఫలిస్తావా అంటే దేవుని దగ్గరగా మనం ఉంటా ఉన్నప్పుడు మనలో ఆత్మీయ జీవితాన్ని కూడా ప్రభుల వారు చూస్తారు.
ఇంకెళ్ళిపోతారు. చర్చి నుంచి తర్వాత ఏం లేదు, చర్చికి చివరి ఏడింటి రేపు ఎలా తెద్దాం?
ఈ సంవత్సరమైనా ఫలిస్తావా అనే ప్రశ్న యేసయ్య నిన్ను తిన్నగా అడిగితే, నన్ను తిన్నగా అడిగితే, డైరెక్ట్ గా ప్రశ్న వేస్తే నీ జవాబు నా జవాబు ఏమిటో మనము ఈ రోజున ఆలోచన చేయాలి. ఈ సంవత్సరం ఫలిస్తావా అని నన్నే అడిగితే నేనేం చెప్పాలో నేను ఎదురు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉండకూడదని నా యొక్క మాట. తోటలో ఉన్నాము, ఈ తోటలో ఉన్నాము, తోటలో మామిడి చెట్లు ఉన్నాయి. అలాగే మామిడి చెట్లు, ఒక్కొక్క మామిడి చెట్టు కొంత స్థలాన్ని ఆక్రమించింది, ఈ స్థలాన్ని ఆక్రమించింది. నేను మూడు నిమిషాలు ముగిస్తాను. ఈ ఒక్కొక్క మామిడి చెట్టు స్థలాన్ని ఆక్రమించింది. దీనికి ఒక యజమాని ఉన్నాడు, ఈ స్థలానికి ఒక యజమాని, తోటకి. ఈ స్థలంలో పనిచేసేవాడు ఒక ఆయన ఉంటాడు, పనిచేసే ఆయన ఉన్నాడు, యజమాని ఉన్నాడు ఈ పొలానికి, ఈ తోటకి. అక్కడ కూడా ద్రాక్ష వనానికి ఒక యజమాని ఉన్నాడు. ద్రాక్ష తోటలో ఒక అంజూరు చెట్టు కూడా నాటబడింది అని రాస్తుంది అనమాట. ద్రాక్ష తోటలో అంజూరు చెట్టు నాటబడింది, దానిలో అర్థం కూడా ఉంది. ఎక్కడో మొలిచిన అంజూరపు చెట్టుని తీసుకువచ్చి ద్రాక్ష తోటలో నాటారు. మరి బయట ఉన్నటువంటి అంజూరపు చెట్టుని ద్రాక్ష తోటలో నాటారు. ఇది కూడా ఆత్మీయమైనటువంటి భావన. దీనిలో మనము కూడా దేవునిలో నాటబడినట్టు వారమే. మన లోకంలో మన దాన్ని మనం ప్రయాణం చేస్తా ఉన్నాం. ఈ పాపపు లోకంలో కదా, కన్ను మూసుకొని పాపం విస్తరిస్తున్న ఈ లోకంలో మనం అటువైపు ప్రయాణం చేస్తున్నాం, పాపం వైపు, ఈ లోకం వైపు. కానీ దేవుడు మనలను సంఘమనే ద్రాక్ష తోటలో నాటాడు మనల్ని. అంజూరు చెట్టు ఎక్కడో మనం వరినాటు చూస్తాం, ఎక్కడో నారుమడి ఉంటుంది, నారు తీసుకొస్తారు, మరొక చోట నాటుతారు. అంజూర చెట్టు కూడా నాటబడిన అంజూరపు చెట్టు. నీవు నేను కూడా నాటబడ్డాము. నాటబడింది ఆ యజమానుడు నాటించాడు తోటలో పనిచేసే ఆయనతో. మూడేళ్ళు చూశాడు, వాళ్ళు పువ్వు లేదు, కాయ లేదు, పుష్పం లేదు, ఫలం లేదు. ఆలోచన చేస్తున్న యజమానుడు వచ్చాడు, ఏంటయ్యా మూడేళ్ళ నుండి దీనికి నీళ్లు వేస్ట్, కూలీ వేస్ట్, ఎరువు వేస్ట్, ఈ స్థలం అంతా ఆక్రమించేసింది, దీన్ని తీసిపడే మూడేళ్ళు కాయట్లేదు అన్నాడు యజమానుడు. దానిలో పనిచేస్తున్న మారి అన్నాడు, పనివాడయ్యా మరలా నేను తవ్వుతాను, ఎరువేస్తాను, నీళ్లు పెడతాను, ఈ సంవత్సరం కూడా ఉండనే. సరే అని యజమానుడు వెళ్ళాడు. ఒక అవకాశం ఇంకొక సంవత్సరం ఇచ్చారు ఆ అంజూరపు చెట్టుకి. ఫలించినా సరే ఉంటుంది, ఫలించకపోతే దాన్ని నరికి వేయించమన్నాడు. ప్రభువునికి ప్రియమైన దేవుని బిడ్డలారా, నూతన సంవత్సరం దేవుడు ఇచ్చాడు మనకి. మన జీవితానికి మరి ఒక సంవత్సరం యాడ్ అయ్యింది. మరొక సంవత్సరంలో సంతోషంతో అడుగుపెట్టాము, ప్రార్థనతో నిన్న అడుగు పెట్టాము, ఈరోజు అందరం ఐక్యతతో సంతోషంతో అడుగు పెట్టాము. నీవు నేను కూడా మనం తండ్రి అయిన దేవుడు మన తోట నాటబడినటువంటి మనము తండ్రి అయిన యజమానుడు చూస్తూ ఉన్నాడు, నీ నుండి ఫలము, నా నుండి ఫలం. ఆయన చూస్తూ ఉన్నప్పుడు నీలో ఆత్మ సంబంధమైన ఫలము ఉందా అనేటువంటిది పరిశీలన చేయాలి. ఆయన దృష్టిలో నువ్వు ఫలించు బిడ్డగా ఈ సంవత్సరం ఉంటున్నావా, ఫలించావా, ఫలించబోతున్నావా అనేది ప్రశ్న వేసుకోవాలి. మనం ఎన్ని స్టార్లు పెట్టినా ఎంత చేసినా దేవునికి ఇష్టం ఉన్నదేమో, కానీ నీవు ఫలిస్తే ఆయన ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. ఈ సంవత్సరమైనా మనం ఫలించడానికి మరి దేవునిపై ఆధారపడి దేవుని ఆశ్రయించి ముందుకు వెళ్దాం. దేవుడు చూడగానే నిన్ను సంతోషముతో ఆయన చేర్చుకోవాలి, నిన్ను సంతోషముతో అంగీకరించాలి. మనం ఈ రీతిగా సంతోషముతో ఐక్యతగా ఉంటూ దేవునికి మనం చూపించాల్సింది ఏంటంటే ఆత్మ ఫలము మన నుండి చూపించాలి. ప్రభు అడుగుతూ ఉన్నాడు మరలా పదే పదే, ఈ సంవత్సరమైనా నీవు ఫలిస్తావా కదా అడిగినప్పుడు మన దగ్గర ప్రశ్న ఉంచుకోవాలి. ఫలిస్తాను ప్రభు అని ఉండాలి. ఫలిస్తే ఆయనతో ఉంటాం, ఫలించకపోతే దూరస్థలం అవ్వకూడదు. దూరస్థం అవుతామేమో ఒకవేళ నువ్వు జాగ్రత్త గమనించి ఈ లోకాన్ని వదిలి దేవుని మార్గం నడవటానికి ఆత్మదేవుడు మనందరికీ సహాయము అనుగ్రహించునుగాక. ఆమేన్.
మరి దైవజనుల వారి చేతుల మీదకి వలసింది కోరుతూ first prize goes to D Chiranjeevi. ఓయని ఆశ్చర్యపోయారు చూసారా, చప్పట్లు కొట్టండి. మరి మనిషికి తగ్గట్టే ఫస్ట్ ప్రైజ్ కొట్టాడు, ఏడు అడుగులు. రైట్, ఏడు అడుగులు తగ్గట్టే వచ్చినాయి మార్కులు కూడా. Very good. Second prize వచ్చేసి స్పందన. ఎవరు భార్య భర్తలు ఇద్దరే అంటే అమ్మ జరిగి ఉంటుంది అబ్బాయి ఏదో సరే. ఓకే, స్పందన గారికి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. థర్డ్ ప్రైజ్ కమల సునంద, వారి తరపున ఎవరో ఒకళ్ళు వచ్చి తీసుకోవాలండి. ఆ ఉన్నారు అక్కగారు. ఇది పెద్దలకి నిర్వహి ఉన్నవాళ్ళు రండి. భానుప్రియ, తర్వాత షైని, ఉదయభాను, సుకన్య, సౌజన్య, రాజేష్, రాజేష్, జూపూడి కళాజ్యోతి. ఉన్న వాళ్ళు రండి, పేర్లు త్వరగా పిలుస్తా ఉంటాం, వాళ్ళ తరపున వాళ్ళు కూడా రావచ్చండి. జూపూడి కళాజ్యోతి త్వరగా. వాడపల్లి మన్విత, మన్విత, అనూష, రవికుమార్, రామాల రవికుమార్ బనిండ్లపాడు, గ్రేస్, దొడ్డ గ్రేస్. అమ్మ రావాలి త్వరగా, టైం లేదురా. మనం మరి దేవుని సువార్తను గ్రామాల్లో సాటించాలి. సాయంత్రం ఊరేగింపు ఉంటుంది, సమయం చాలా అమూల్యమైంది. దయచేసి రండి. ఎవరైనా లేకపోయినట్లయితే వారి తరపున ఎవరో ఒకరు రండి. ఆ రవి వచ్చాడు, గ్రేస్ గారు వచ్చారు, బండి మేఘన, డింపుల్ కపాడియా, వాడపల్లి జ్వలిత రెడీగా, దొడ్డ మహేష్ త్వరగా త్వరగా రావాలండి. ఫణీంద్ర, కె ఫణీంద్ర, వర్షిణి, సర్వేశ్వరరావు, ఉషారాణి, అను అరుణ, కాంతారావు, దొడ్డ ప్రిన్సి శేఖరరావు, Annapurna గారు,
నా ఫోనే తీసాను నేను నేను తర్వాత Seven five six nine six two six one six eight eight Dyvasirvadam.
B Ravi Govindapuram, B Sujatha, Dodda Manikumar, Kaladhar, D Rishitha, P Sushma, Manik B, English medium కానీ కురిమెల్ల సాత్విక, ఆ రిషి, కుమార్, బి సాగర్, నిత్య ప్రశాంత, ఆ నిత్య ప్రశస్త. దాదాపుగా అందరికి వచ్చినాయండి. రాని వాళ్ళకి ఎవరన్నా ఉంటే మీరు సంఘ పెద్ద గారు సులమాన్ గారికి ఇన్ఫార్మ్ చేస్తే మీకు ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని మిగిలినాయి కాబట్టి మీరు రాలేదని అర్థం అవుతా ఉంది. తదుపరి ఆటల ఓకే, వసంత భారత్, భవితా రక్షిత, భవితా రక్షిత, వసంత్, భరత్ అయిపోయారు కదా. రిత్విక్, అశ్విత్. నెక్స్ట్ వాళ్ళ తరపున సాగర్ నాని, సాగర్ నాని, సింధు రిషిత, వర్షిత రిషిత. పెద్దగారు ఆ జాగ్రత్తగా సంఘ పెద్ద గారు ఇస్తున్న ప్రైజెస్ ని స్వీకరించాలండి. జెన్నీ ప్రవళిక, రిత్విక్ అశ్విత అయిపోయింది కదా. చేతన ఇషిత. ప్రైజెస్ ఇవ్వడంలో కొద్దిగా సహకరించండి యూత్ వారు. నానా రే అమ్మగారికి ఒక ప్రైజ్ నాన్న, అయ్యగారి చేతుల మీదుగా. మనం అమ్మగారికి ప్రైజ్ వచ్చింది, అయ్యగారి చేతుల మీద ఒకటి ఒకటి ఏదో ఒకటి పర్లా దువ్వెన ఇవ్వండి. అమ్మగారికి నిత్యావసర వస్తువైన దువ్వెనను అయ్యగారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతూ ఉంది. ఆ చప్పట్లు కొట్టాలి ఫోటో. ఆ పెద్దవాళ్ళు గారు మీరు కూడా వచ్చి చేపెట్టండి అమ్మగారు అమ్మగారికి. రైట్, వెరీ గుడ్. ఆ సుమ్మ అందుబాటులో ఉన్న వాళ్ళందరూ రండి, రావాలి. అమ్మా మాతమ్మ మాతమ్మ దగ్గర దగ్గరికి రండి కొంచెం ఇటు. అమ్మగారికి అయ్యగారికి మరి సందేశం. పెద్దవాళ్ళు గారు వెనకండి, పెద్దవాళ్ళు గారు వెనకండి, ఫోటో తిండ్రా అమ్మగారికి. రైట్, ఫోటో తీయండి అన్న. పెద్దవాళ్ళు గారు, సంగపతి గారు వెనక వెనక నిలబడండి, కనపడతారు. సంగపతి గారు, పెద్దవాళ్ళు గారు ఇద్దరు వెనక నిలబడండి క్లియర్ గా. అమ్మగారి వెనక, అమ్మగారికి వెనక ఆ నిలబడండి ఇద్దరు, ఆ ఇద్దరు నిలబడండి.